తిరుమల తిరుపతి దేవస్థానం పరిపాలనలో మరింత పారదర్శకత పెంచడానికి సమాచార హక్కు చట్టంను పునరుద్ధరించాలని టీటీడీ ఉద్యోగ కార్మిక సంఘాల గౌరవ అధ్యక్షులు కందారపు మురళి ఓ ప్రకటనలో డిమాండ్ చేశారు. టీటీడీలో పారదర్శకత కరువవుతున్న నేపథ్యంలో సమాచార హక్కు చట్టానికి ప్రాధాన్యత ఉందని ఆయన గుర్తు చేశారు. గతంలో సమాచార హక్కు చట్టం ద్వారా అనేక అవకతవకలు వెలికితీసిన విషయాలు గుర్తు చేశారు. అనంత పద్మనాభ స్వామి ఆలయంలో సమాచార హక్కు చట్టం ఒక అంశానికి వర్తించదని, కోర్టు ఇచ్చిన ఆదేశాన్ని అనుసరించి అది టీటీడీకి కూడా వర్తిస్తుందని, చట్టాన్ని అమలు చేయడం లేదని కందారపు మురళి ఆరోపించారు. గత ప్రభుత్వ హయాంలో టీటీడీ చైర్మన్ ఏడాదిలో మూడున్నర లక్షల దర్శనాల లేఖలు ఇచ్చినట్లుగా మీడియాలో వెల్లడైందని, ఒక చైర్మన్ వ్యవహారంలోనే ఇంత పెద్ద ఎత్తున అధికార దుర్వినియోగం జరిగితే బోర్డు సభ్యులు, ఉన్నతాధికారులు, మీడియా, జ్యుడిషియరీ, రెవెన్యూ, పోలీస్ తదితర విభాగాలతో పాటు బోర్డు సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రి కార్యాలయం, ఇతర రాష్ట్రాల ప్రభుత్వాలు ఎన్ని లేఖలు పంపుతున్నాయో అర్థం కావడం లేదని అన్నారు. రాష్ట్రాల పరిధిలోనే ఇలా ఉంటే కేంద్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర స్థాయి సంస్థల నుంచి ఎన్ని రకాల ఒత్తిళ్లు ఉంటాయో అంచనా వేయొచ్చని ఆయన ఓ ప్రకటనలో వివరించారు. తిరుమల కొండ జేఈఓ కార్యాలయం నుంచి వీఐపీలకు ఇచ్చే దర్శనాలను ఎప్పటికప్పుడు పారదర్శకంగా ప్రకటించాలని, ఇవన్నీ సమాచార హక్కు పరిధిలోకి వచ్చినప్పుడు మాత్రమే నియంత్రణ ఉంటుందని, ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా తక్షణం సమాచార హక్కు చట్టాన్ని టీటీడీకి వర్తింపచేయాలని, ప్రతిరోజు దర్శనాల వివరాలను, వీఐపీల వివరాలను వెల్లడి చేయాలని కందారపు మురళి ఆ ప్రకటనలో డిమాండ్ చేశారు. అప్పుడు మాత్రమే తప్పులను సరిదిద్దడానికి అవకాశం ఉంటుందని కందారపు మురళి సూచించారు.